ఈరోజు మోర్తాడ్ మండల కేంద్రంలో మొన్న జరిగినటువంటి తాళ్లరాంపూర్ గౌడ కులస్తులకు మరియు వీడీసీ సభ్యులకు జరిగిన గొడవలో భాగంగా ఒక రిపోర్టర్ వృత్తిలో ఉండి కవరేజ్కి వెళ్ళిన అశోక్ అనే రిపోర్టర్పై అమానుషంగా దాడి చేసిన వీడీసీ తాళ్లరాంపూర్ వీడీసీని కఠినంగా శిక్షించాలని ఈరోజు మోర్తాడ్ మండల కేంద్రంలో జాతీయ జాతీయ రహదారిని దిగ్బంధం చేసి నిరసన తెలపడం జరిగింది. అంతేకాకుండా మొన్న మొన్నటికి మొన్న భీమ్గల్ పట్టణంలో సదాశివ్ అనే వ్యక్తి భారతి ఛానల్లో పనిచేస్తూ మట్కా విషయంలో కానీ గంజాయి విషయంలో కానీ ఇల్లీగల్గా ఉస్కే మొరం దందాల గురించి అక్రమంగా పాల్పడుతున్న వారిపై రాసిన వార్తల కథనానికి గుప్పిట్లో ఒక కక్షపూరితమైన వాతావరణంని ఉసగొల్పుకొని అతను షటర్కు తన వ్యక్తిగతంగా ఒక షాప్ నడుపుకుంటున్న సదాశివును షటర్ను తగలబెట్టడం, అదేవిధంగా వ్యక్తిగతంగా రిపోర్టర్లను టార్గెట్ చేసి దాడులు చేయడం ఇది సిగ్గుచేటు. మేము ప్రభుత్వానికి ఒకటే విన్నవిస్తున్నాం, పొద్దుగల లేస్తే మాకు ఎవరు శత్రువులు గారు, ప్రభుత్వానికి కావాల్సిన సమాచారాన్ని చేరవేయడమే మా వృత్తిగా భావించి ఎక్కడైతే తప్పు జరుగుతుందో ఆ విషయాన్ని ఒక జర్నలిస్ట్గా పత్రిక రూపంలో కానీ మీడియా రూపంలో తెలుపుతున్నాం. అవి కక్షపూరితమైన మా మీద పెట్టుకొని దాడులు చేయడం సిగ్గుచేటు. ఇటు దాడులు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం.
ఈరోజు హలో జర్నలిస్ట్ చలో మోర్తాడ్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నలుమూలల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అనేక ప్రజా సంఘాలకు, ప్రజాస్వామ్యవాదులకు, అంబేద్కర్ సంఘవాదులకు, జర్నలిస్ట్ సోదరులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ రోజు తాళ్లరాంపూర్ గ్రామానికి వెళ్ళి మరి అక్కడ ఉన్నటువంటి దాడిని, అక్కడ ఉన్నటువంటి అమానుషత్వాన్ని, చీకట్లో జరుగుతున్నటువంటి ఆ యొక్క అక్రమాల్ని బయటికి తీసి బయటికి వెలుగులోకి తీయడానికి వెళ్ళినటువంటి మరి అకోశ అశోక్ అన్న గారి మీద దాడి చేయడం, జర్నలిస్టు అశోక్ అన్న మీద దాడి చేయడం చాలా దారుణమైనటువంటి విషయము. ఎక్కడో నలుమూల ప్రాంతాలలో అనేక చోట్ల అక్రమాలను, అన్యాయాలను, ప్రమాదాలను అన్నిటినీ పొద్దున లేవగానే ప్రజల ముందు ఉంచుతున్నటువంటి ఈ జర్నలిస్టు సోదరులు అనేక మరి అక్రమాలను, ఎన్నో భూ కబ్జాలను, అనేకమైనటువంటి అవినీతి కార్యక్రమాలను ప్రజల ముందు ఉంచుతున్నటువంటి జర్నలిస్టు బిడ్డల మీద దాడి చేయడం అనేది ఇది ఒక చాలా దారుణమైనటువంటి విషయము. ఎక్కడ కూడా ప్రజాస్వామ్యంలో ఇట్లాంటి దానికి చోటు లేదు. దీన్ని వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టు సోదరులందరూ ఖండించాలి. ప్రజాస్వామ్యవాదులు పార్టీలకు అతీతంగా దీన్ని ఖండించాల్సిన విషయం ఇది. కాబట్టి దీనిని బీసీఎస్ఎస్ జేఏసీ జిల్లా కమిటీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కాబట్టి మరి రాబోయే రోజుల్లో జర్నలిస్టు సోదరు మీద రక్షణ కల్పించి పోలీసు వారు ప్రొటెక్షన్ ఇచ్చి వారిని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. కఠినమైన ఒక సెక్షన్లు అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. వెంటనే మన జర్నలిస్టు సోదరులందరినీ కాపాడుకునేటటువంటి బాధ్యత కూడా అందరి మీద ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.